jonnapindi dosalu కోసం ఒక గిన్నెలోకి ఒక కప్పు Minappappu, ఒక కప్పు Biyyam తీసుకొని 2 సార్లు శుభ్రంగా కడిగి కొన్ని నీళ్లు పోసుకొని 5-6 గంటల పాటు నానబెట్టుకోవాలి. అలా నానిన పప్పుని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని తగినన్ని వాటర్ కూడా పోసుకొని మెత్తగా రుబ్బుకోవాలి. ఇప్పుడు దీనిలోకి ఒక కప్పు Jonnapindi కూడా వేసుకోవాలండి. మీరు కావాలనుకుంటే ఇంకో అరకప్పు వరకు Jonnapindi వేసుకోవచ్చండి, ఏం ప్రాబ్లం ఉండదు. అలాగే దీనిలోకి 2 గుప్పెళ్ళ moramraalu కూడా వేసుకోవాలండి. ఇప్పుడు దీనిలో తగినన్ని నీళ్లు పోసుకొని మెత్తగా రుబ్బుకోవాలి. మనం రుబ్బుకున్న పిండి ఇలా వాటరీ కన్సిస్టెన్సీలోనే ఉండాలండి. ఎందుకంటే డైరెక్ట్గా పిండి వేస్తున్నాం కాబట్టి పిండి ఎక్కువగా వాటర్ని లాగేస్తుందండి నైట్ అంతా ఉన్నప్పుడు. ఇలా మనం రుబ్బుకున్న పిండిని లోతు ఎక్కువగా ఉన్న గిన్నెలోకి మార్చుకోవాలండి. లేదంటే ఇది బాగా పొంగిపోయి పిండంతా కింద పడిపోతుందండి. అప్పుడు శుభ్రం చేసుకోవడం చాలా కష్టం అవుతుంది. ఇప్పుడు దీనిపైన ఒక మూత పెట్టుకొని కొద్దిగా గాలి వెలుతురు లేని ప్లేస్లో పెట్టి రాత్రంతా ఉంచితే బాగా పొంగుతుంది. దోశలు వేసుకునే ముందు దోశల పిండిలో గరిటె పెట్టి బాగా కలిపేయకూడదండి. అలా కలిపితే పిండి మిగిలి రెండో రోజు దోశలు వేసుకోవాలి అనుకుంటే పిండి ఫ్రెష్గా ఉండకపోగా దోశలు కుడుముల్లా వస్తాయండి. అందుకని దోశల పిండిని కేక్ కట్ చేసినట్టుగా ఓ పక్క నుంచి కట్ చేసుకొని డైరెక్ట్గా దోశని పోసేసుకోవచ్చండి. చూసారుగా, పిండి పెనం కతుక్కోకుండా ముద్దలు ముద్దలుగా మారకుండా గరిటె ఎంత బాగా తిరుగుతుందో. చుట్టుపక్కల కొద్దిగా ఆయిల్ వేసుకొని దోశని ఎర్రగా కాలనివ్వాలండి. మీదొకవేళ నాన్ స్టిక్ ప్యాన్ అయితే ఆయిల్ వేయాల్సిన అవసరం లేదు. తర్వాత దోశని రెండో వైపుకి తిప్పుకొని ఇటువైపు కూడా బాగా ఎర్రగా కాలనివ్వాలండి. మళ్ళీ ఒకసారి దోశని తిప్పి చూసుకొని ఎర్రగా కాలిందనిపిస్తే సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. ఇప్పుడు మీకు ఇంకో మెథడ్ చెప్తానండి. మీరు ముందు రోజు పిండి రుబ్బేటప్పుడు వాటర్ తక్కువయ్యి ఒకవేళ నెక్స్ట్ డే మీకు పిండి తిక్కుగా అనిపిస్తే గబగబా పిండిలోకి గరిటె పెట్టి తిప్పేయకుండా ముందు చెప్పిన ప్రొసీజర్లానే కేక్ కట్ చేసినట్టుగా పిండిని ఓ పక్క నుంచి కట్ చేసుకుంటూ కావలసినంత వేరొక గిన్నెలోకి తీసుకోవాలి. అలా వేరుగా తీసుకున్న గిన్నెలో మీకు కావలసిన కన్సిస్టెన్సీ వచ్చే వరకు వాటర్ పోసుకొని కలుపుకోవచ్చు. ఈ Jonnapindi dosalu కొంచెం వాటర్ ఎక్కువైనా కూడా ఏం ప్రాబ్లం లేదండి, పెనంకేమీ అతుక్కోకుండానే dosa వచ్చేస్తుంది. ఇప్పుడు మీరు మిగిలిన పిండిని చక్కగా స్టోర్ చేసుకొని నెక్స్ట్ డే కూడా దోశలు పోసుకోవచ్చండి. ఇంకా పిండి మరుసటి రోజుకు కూడా మిగులుతుంది అని అనిపిస్తే, మళ్ళీ స్టోర్ చేయాల్సి వస్తుంది అని అనిపిస్తే ముందు చెప్పినట్టుగా పిండిని మొత్తం కలపకుండా కట్ చేసి మాత్రమే దోశలు పోసుకోవాలండి. ఇలా కట్ చేసి దోశలు పోసుకోవటం వల్ల పిండిని ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవచ్చు, పైగా దోశలు కూడా మెత్తగా వస్తాయి. ఈ jonnapindi dosalu మరియు టిప్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వటం మాత్రం మర్చిపోకండి.